ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ముందుగా Famous Tv ప్రేక్షకులందరికీ కలిపి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, Famous Tv తరపున మన అంకయ్య గారు వచ్చి వినాయక చవితి ఏ రోజు చేసుకోవాలి అనే విషయాన్ని సవివరంగా తెలియజేయండి అని వారు అడగడం జరిగింది Famous Tv తరపున. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా వినాయక చవితి ఎప్పుడు చేసుకోవాలి అనే విషయాన్ని పరిశీలించినట్లయితే ఏడవ తేదీ శనివారం నాడే వినాయక చవితి చేసుకోవాలి. దీనికి మనకి ధర్మశాస్త్రాలు ధర్మసింధు, నిర్ణయ సింధు కొన్ని ప్రమాణాలను తెలియజేశాయి. చతుర్థి గణనాథస్య మాతృవిద్ధా ప్రశస్యతే మధ్యాహ్నం వ్యాపినీ చేత్ స్యాత్ పరతశ్చేత్ పరేహని ఇది మాతృవిద్ధా ప్రశస్త స్యాత్ చతుర్థి గణనాయకే మధ్యాహ్న పరతశ్చేత్ స్యాత్ నాగవిద్ధా ప్రశస్యతే అనేటటువంటి ప్రమాణాన్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఏదైతే చతుర్థి తిథి ఏడవ తేదీన మధ్యాహ్న సమయం అభిజిత్ లగ్నం వరకు ఉన్నది. ఇంకా తిథిని కానీ మనం కానీ చతుర్థి తిథిని కానీ పరిశీలించినట్లయితే ఆరో తారీఖు ఉదయం పది గంటల యాభై నిమిషాల నుండి ఏడవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు చవితి ఉన్నది. అయితే ఇక్కడ గణేష చతుర్థి అంటే వినాయక చవితి అనేది తదియ రోజునాడు మధ్యాహ్న సమయానికి వ్యాపించి ఉన్నది. మాతృవిద్ధ అయితే తదియ ప్రశస్తమవుతుంది. అదేవిధంగా పంచమి నాడు మధ్యాహ్న సమయం వరకు ఉంటే నాగవిద్ధ ప్రాశస్త్యంలో ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ మనకి ఏడవ తారీఖు సూర్యోదయానికి అదేవిధంగా మధ్యాహ్న సమయం అభిజిత్ లగ్న సమయానికి చతుర్థి తిథి ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఏడవ తారీఖే వినాయక చవితి జరుపుకోవాలి అనే విషయాన్ని సప్రమాణంగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మధ్యాహ్న సమయానికి తిథి సంక్రమించినట్లయితే అంటే సూర్యోదయం తర్వాత పది గంటల నలభై ఏడు నిమిషాలకి ఆరో తారీఖున వచ్చింది కాబట్టి అంతవరకు తదియ ఉన్నది కాబట్టి సాధ్యమైనంత వరకు సూర్యోదయానికి అలానే మధ్యాహ్న సమయానికి వ్యాపించి ఉన్నటువంటి తిథి సమయాన్నే తీసుకోవాలని మనం సప్రమాణంగా తెలియజేశాం. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఏడవ తారీఖే వినాయక చవితిని జరుపుకోవాలని మన Famous Tv తరపున ప్రేక్షకులందరికీ తెలియజేస్తున్నాం. హరి ఓం, స్వస్తి.